హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
నేను ఒకటి చూపిస్తాను చూడండి మీకు, అసలు పిల్లలు ఎలా చేశారు. నలుగురు పిల్లలు కలిస్తే ఇలా చేస్తారని నాకు ఇప్పుడే అర్థమైంది. చూడండి, జస్ట్ మేము ఒక వన్ అవర్ అలా పక్కకి వెళ్ళాము, పక్కింట్లోకి. అప్పుడే ఇలా అయిపోయింది మొత్తం. చూడండి, సోఫా కవర్ రివర్స్ చేసేసారు మేము రాగానే. చూడండి, ఇది ఎక్కడో బెడ్రూమ్లో ఉన్నది ఇక్కడికి వచ్చేసింది. చూడండి ఎలా చేశారు. ఇది ఏదో బాల్కనీలో ఉన్న బకెట్ ఇక్కడ తెచ్చి పెట్టారు. గువ్వ ఏమో సగం తినేసి పెట్టారు, పాయసం సగం తినేసి ఇక్కడ పెట్టేశారు. దోశ అలానే సేమ్, తిన్న ప్లేట్లు ఇక్కడ పెట్టేశారు. నిజంగా పిల్లలు ఇల్లు పీకి పందిరేస్తారంటే ఇదేనేమో. నిజంగా ఇల్లు పీకడానికి వస్తే పీకేసి పందిరేస్తారు, అది రాక సరిపోయింది. నాకు అసలు నవ్వు వచ్చేస్తుందండి పిల్లలు ఇట్లా చేయడం వలన. అదే యాక్టివ్నెస్ కనపడుతుంది కదా పిల్లలతో, పిల్లల్లో. బెడ్షీట్లన్నీ అక్కడ పడేశారు. అంతేలేండి, పిల్లలు కాక ఎవరు చేస్తారు అల్లరి, మనమైతే చేయలేం కదా. కానీ
ఇప్పుడు దీన్ని మొత్తం క్లీన్ చేసి ఇంకా బయటికి వెళ్ళాలండి. కొన్ని తెచ్చుకున్నవి ఉన్నాయి, అందుకోసం అనేసి ఇంకా బయటికి వెళ్దాం అనుకుంటున్నా. ఇదంతా సర్దేసి వెళ్ళాలి.
బయటకు వచ్చేసి ఇంకా పువ్వులు తీసుకున్నానండి ఫస్ట్. ఇంకా మెయిన్ పువ్వులు కొన్ని కావాల్సినవి ఉన్నాయి, ఇంకా ఫస్ట్ పువ్వులు తీసేసుకున్నా. పువ్వులు, కొబ్బరికాయలు, తమలపాకులు, కొన్ని అల్లిన పూలు తీసుకున్నాను. కాకపోతే అన్నీ తీసుకున్నానా లేదా అనేసి ఇంకొకసారి మొత్తం చెక్ చేస్తూ ఉన్నాను అనమాట. చూసుకుంటున్నా ఏమన్నా లేకపోతే మళ్ళీ ఇక్కడ తీసుకుందాంలే అన్నట్టు. ఇంకా ఇక్కడ మా బాబుకి కొంచెం జ్యూస్ తాపిచ్చాము. వాడేమో మొత్తం స్ట్రా కొరికేస్తూ ఉన్నాడు అనమాట. ఆ పక్కనే ఒక పప్పి ఉంది, చాలా క్యూట్గా ఉందండి అసలు పప్పి.
చూడండి, మా అమ్మాయి అయితే వదలట్లేదు అసలు. ఇంకా తర్వాత సూపర్ మార్కెట్కి వెళ్దామనేసి వెళ్ళిపోయామండి. కొన్ని సరుకులు తీసుకోవాలి, అందుకోసమని ఇంకా సూపర్ మార్కెట్ వచ్చేసాము. మా అబ్బాయి చూడండి బాగా ట్రాలీలో బాగా కూర్చొని ఇంకా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. మేము ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాం అనమాట ఏవైనా సరుకులు మొత్తం. ఇంకా అందుకోసం అనేసి మాకు దగ్గరే ఉందన్నమాట షాపు. ఇంకా ఇక్కడికి వచ్చేసాను. ఇలాగ డ్రై ఫ్రూట్స్ కొన్ని తీసేసుకున్నాను అనమాట. పిల్లలకి స్కూల్ కల్లా పెట్టడానికి ఉంటాయి ఇలా బాక్సులు. ఇప్పుడు హాఫ్ డే స్కూల్సే కదండి, ఇంకా అందుకోసం అనేసి డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇంకా అలాగే నాకు కొంచెం నైఫ్, సిజర్ అలా కూడా కావాలండి. ఇంకా వాటి కోసం చూస్తూ ఉన్నాను అనమాట, ఏ ర్యాక్లో ఉందా ఎటువైపు అనేసి. ఇంకా వాళ్ళని అడిగితే ఇక్కడ ఉన్నాయని చెప్పారు. ఇక్కడికి వచ్చేసాను అనమాట. ఇంకా అలాగా తీసేసుకున్నాను నైఫ్, అలాగే ఒక సిజరు రెండు తీసేసుకున్నాను అనమాట. ఇంకా అలాగే వాషింగ్ మిషన్ లిక్విడ్ కావాలి, ఇంకా లైజాల్ అలా తీసుకోవాలండి. తీసేసుకుంటున్నాను. బట్ కాస్ట్ అయితే అన్నీ టూ మంత్స్ పెరిగిపోయాయండి. బిఫోర్ కరోనా, ఆఫ్టర్ కరోనా చూస్తే అసలు అన్ని రేట్లు బాగా పెరిగిపోయాయి అన్నమాట. ఇది అందరు ఫేస్ చేస్తూ ఉంటారు. ఇలా అన్ని కాస్ట్ పెరిగిపోతే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా కష్టం కదండి. ఇంకా తప్పదు, తీసుకోవాలి సరుకులు అయితే కంపల్సరీ కదండి. ఇంకా అలానే మయోనైస్ సాస్ తీసుకుందాం అనేసి బాక్స్లో పెట్టడానికి బ్రెడ్ పైన పెట్టేసేయచ్చులే ఈజీగా మార్నింగ్ కదా అనేసి ఇంకా మయోనైస్ సాస్ ఒకటి తీసుకున్నాను. అలాగే కస్టర్డ్ పౌడర్ తీసుకుందాం అనేసి ఇక్కడ తీసుకుంటున్నానండి. ఫ్రూట్ సలాడ్ చేద్దాంలే సమ్మర్ కదా అనేసి ఇంకా ఒకటి కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. అలాగే కొన్ని స్వీట్లోకి కిస్మిస్ అలా తీసుకుందాం అనుకున్నాను, బట్ ఇక్కడ నాకు కనిపించలేదు. సరే అనేసి ఇంకా సోంపు తీసుకున్నాను. ఇంకా అలాగా నాకు మష్రూమ్స్ కావాలండి. ఇంకా మష్రూమ్స్ తీసుకొనేసి వెళ్ళిపోదాంలే అనేసి ఇంకా మష్రూమ్స్ తీసేసుకొని ఇంకా బిల్లు దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. తర్వాత బయట ఏమో స్నాక్స్ ఇలా తీసుకున్నాము, తినేసి వెళ్దాంలే అనేసి. ఇంకొద్దు ఇంటికి వెళ్ళిన తర్వాత తిందాంలే అంటే సరేనే అన్నీ బాక్స్లో ప్యాక్ చేయించేసాను. రెండు సమోసాలు అలా తీసుకున్నాము. ఇంకా బట్ మా అమ్మాయికి ఆకలేసి ఒక సమోసా తినేసింది అనమాట. ఇంక ఇవి ప్యాక్ చేసి ఇచ్చేసాను. మధ్యలోనే ఇంకా ఐస్ క్రీమ్ తినేద్దాంలే అని ఒక చిన్న షాప్ కనపడింది. మా అమ్మాయి ఏమో ఇలా చాక్లెట్ బ్రెడ్ తీసుకుంది. బాబుకి ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టానండి. ఇంకా అమ్మాయి ఫస్ట్ ఇచ్చేసారు వాళ్ళు. కోన్ ఐస్ తీసుకున్నాను, వెనీలా ఫ్లేవరు. ఇంకా చెప్పాను, వాళ్ళు పెట్టిస్తున్నారు అనమాట. ఇలాగా బాక్స్లలో పెట్టిచ్చేస్తారు కదా, పెడతారు కదా. ఇంకా అవి మనం ఏది చెప్తే అది వాళ్ళు మనకు కోన్ పైన పెట్టిచ్చేస్తారు అనమాట. అలాగా నేను వెనీలా ఫ్లేవర్ పెట్టాను చెప్పాను, ఇంకా వాళ్ళు ఇచ్చేసారు. బాబు ఏమో ఎక్కువ చల్లగా ఉంది తినలేకపోతున్నాడు, బట్ కావాలి వాడు బాగానే తింటాడండి ఐస్ క్రీము. కొంచెం టైర్డ్ అయిపోయినాడు పాపం, బయట ఎక్కువసేపు తిరిగాం కదా అందుకోసం అనేసి. వాడి కోసమని ఇంక ఇలా కోన్ ఐస్ తీసుకున్నాను. నా కోసమేమో kulfi తీసుకున్నామండి. ఇంతకు మీలో ఎంతమందికి kulfi అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. ఐస్ క్రీమ్తో కంపారిజన్ చేస్తే కుల్ఫీనే చాలా బాగుంటుంది టేస్ట్. అందుకోసం అనేసి నేను కుల్ఫీనే తీసేసుకున్నాను. ఇంకా తిన్న తర్వాత ఇంకా ఇంటికి బయలుదేరామండి. అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా మేము ఎప్పుడో ఫోర్ థర్టీ కల్లా వచ్చాము. చూడండి ఎంత చీకటి అయిపోయింది. ఇప్పుడు సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది అనమాట. కొంచెం ఇంకా అన్నీ తీసుకునేసరికి లేట్ అయిపోయింది. మాకు ఎక్కువ సూపర్ మార్కెట్లోనే టైం ఎక్కువ అయిపోయింది అనమాట. మాకు ఇవన్నీ వాకింగ్ డిస్టెన్స్లోనే ఉన్నాయండి. ఇంకా అందుకోసం అనేసి వాకింగ్ చేసినట్టు ఉంటుంది, ఇవన్నీ తీసుకున్నట్టు ఉంటుంది అనేసి మ్యాక్సిమం నడుచుకుంటూనే వచ్చేస్తాం అనమాట. ఇంక మధ్యలో పచ్చిమిర్చి కూడా తీసుకునేది ఉందన్నమాట ఇక్కడ షాప్లో. ఇంకా అవి కూడా తీసుకొనేసి వెళ్ళిపోదాంలే ఒకేసారి అనేసి బయలుదేరాము.
ఇంత నైట్ అయిపోయినా అసలు వేడి వచ్చేస్తుందండి, బాగా వేడి వచ్చేస్తుంది. ఈ ఇయర్ అసలు ఎండలు ఎక్కువ ఉన్నాయండి, చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు ఇంత నైట్ అయిపోయినా ఆ వేడి అంటే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఈవినింగ్ దాకా బాగా వేడిగా ఉంటుంది కదా, ఆ వేడికో ఏంటో మరి ఆ ఎండకో అసలు వేడి ఇంత నైట్ అయిపోయినా వేడి ఎక్కువ అయిపోయి చెం అసలు చెమటలు బాగా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలకి స్నానాలు చేయించేసి ఇంకా నేను కూడా చేసేసుకోవాలి, లేకపోతే అసలు నైట్ నిద్ర పట్టదండి. ఈ స్వెట్టింగ్ వస్తుంది కదా, ఇరిటేట్గా ఉంటుంది అనమాట. అందుకోసం అనేసి ఇంకా స్నానం చేసుకుంటే మనకి హాయిగా ఫ్రెష్గా ఉంటుంది కదా. ఇంకా అన్నీ తీసేసుకొని ఇలా ఇంటికి బయలుదేరామండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you.